Hi friends, welcome to my channel Sreeju's notebook. ఈరోజు మనం బయాలజీ మెథడాలజీలో ఉన్నటువంటి ఫస్ట్ యూనిట్ విజ్ఞాన శాస్త్రము పరిచయము అనే లెసన్ గురించి డిస్కస్ చేద్దాము. దానికన్నా ముందు ఇక్కడ మనకి డిఎస్సిలో బయాలజీ మెథడాలజీకి మొత్తం ట్వంటీ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ట్వంటీ మార్క్స్ ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి బయాలజీ మెథడాలజీలో మొత్తం ఫైవ్ యూనిట్స్ అయితే ఉన్నాయి. ఈ ఫైవ్ యూనిట్స్లో మళ్ళీ మనకి మొత్తం twenty nine chapters, twenty nine topics అనేవి ఉన్నాయన్నమాట. ఈ ట్వంటీ నైన్ టాపిక్స్ ఫైవ్ యూనిట్స్ని మనం కంప్లీట్ చేసుకోవాలి. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి విజ్ఞాన శాస్త్రము పరిచయము అనే లెసన్ని స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ నోట్స్ వచ్చేసి పేజ్ నెంబర్ టూలో ఉన్నటువంటి ఈ పరిచయము అనే ఈ త్రీ పారాగ్రాఫ్స్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్ ఏంటో చూద్దాం. ఊహాశక్తి, ఆలోచనా శక్తి ప్రారంభమైన నాటి నుంచి విజ్ఞాన శాస్త్రం రూపురేఖలు దిద్దుకోనారంభించింది. ఇక్కడ వీసా అంటే షార్ట్కట్లో విజ్ఞాన శాస్త్రము అని అర్థం. సో మనకి ఇట్లా ఒక బిట్ అడగొచ్చు, విజ్ఞాన శాస్త్రం ఎప్పటి నుంచి రూపురేఖలు దిద్దుకోనారంభించింది అంటే ఊహాశక్తి, ఆలోచనా శక్తి ప్రారంభమైన నాటి నుంచి. సో విజ్ఞాన శాస్త్రం యొక్క రూపురేఖలు అనేవి మానవుని యొక్క ఊహాశక్తి, ఆలోచనా శక్తి ప్రారంభమైన నాటి నుంచి విజ్ఞాన శాస్త్రం రూపురేఖలు దిద్దుకోనారంభించింది. అలాగే మానవుడు తన చుట్టూ ఉన్నటువంటి భౌతిక జీవావరణం వాటిని పరిశీలించడం అనేది కూడా ప్రారంభమైంది. భౌతిక అంటే మీకు తెలుసు కదా, నాన్ లివింగ్ థింగ్స్. జీవ వాతావరణం అంటే ప్రాణం ఉన్నవన్నమాట. భౌతిక వాతావరణం అంటే గాలి, నీరు, నింగి, నేల, మట్టి ఇటువంటి వాటి గురించి చెప్పుకోవచ్చు. జీవావరణం అంటే మన వాతావరణంలో ఉన్నటువంటి మనుషులు, జంతువులు, మొక్కలు, వీరండింటిని పరిశీలించడం ద్వారా కూడా విజ్ఞాన శాస్త్రం అనేది ప్రారంభమైంది. నెక్స్ట్ వచ్చేసి ఆనాటి ఇండియన్స్ ఆయుర్వేదము, ఖగోళ శాస్త్రము, జ్యోతిష్య శాస్త్రాన్ని అభివృద్ధి చేశారు. ఆనాటి ఇండియన్స్ అంటే పూర్వకాలంలో ఉన్నటువంటి భారతీయులు అనేవారు మూడు శాస్త్రాలను అయితే అభివృద్ధి చేశారు. అవి ఏంటంటే ఆయుర్వేదము, ఖగోళ శాస్త్రము, జ్యోతిష్య శాస్త్రము. ఈ మూడింటిని కూడా పూర్వ మానవులు అనేవంటి వాళ్ళు అభివృద్ధి చేశారు. విజ్ఞాన శాస్త్రం యొక్క అభివృద్ధి మీద దేశం యొక్క ప్రగతి, పురోభివృద్ధి, నాగరికత అనేటువంటివి ఆధారపడి ఉన్నాయి. అంటే సైన్స్ డెవలప్ అవ్వడం వల్ల మన కంట్రీకి సంబంధించినటువంటి దేశం యొక్క పురోగతి, పురోభివృద్ధి, అలాగే నాగరికత, ఈ మూడు అంశాలు కూడా ఈ విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి మీదే ఆధారపడి ఉన్నాయి. సో ఈ నాలుగు పాయింట్లు కూడా మనకి పరిచయం అనే టాపిక్ నుంచి వచ్చాయన్నమాట. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి విజ్ఞాన శాస్త్రం అర్థం. ఫ్రెండ్స్, ఈ విజ్ఞాన శాస్త్రం అర్థం అనే టాపిక్ చాలా చాలా ఇంపార్టెంట్. విజ్ఞాన శాస్త్రం, విజ్ఞాన శాస్త్రాన్ని ఇంగ్లీష్లో సైన్స్ అంటారు. ఈ సైన్స్ అనే పదం సైన్షియా are సిరే, సైన్షియా లేదా సిరే అనే లాటిన్ పదాల నుంచి వచ్చిందనమాట. సో మళ్ళీ ఒకసారి చూద్దాం. సైన్స్ అనే పదము సైన్షియా లేదా సిరే అనే లాటిన్ పదాల నుంచి వచ్చింది.
మరి ఈ సైన్సియా లేదా సిరే అనే పదానికి అర్థం ఏంటంటే జ్ఞానము. సో మనకి బిట్స్లో అడగొచ్చు, సైన్సియా లేదా సిరే అనగా అర్థం ఏమిటి? జ్ఞానము. సైన్సియా ఆర్ సిరే అనే పదాలు ఏ భాషా పదాలు? లాటిన్ పదాలు. సైన్సియా ఆర్ సిరే అనే పదాల నుంచి ఏర్పడినటువంటి పదం సైన్స్. సో ఇట్లా బిట్లు అడిగేటువంటి ఛాన్స్ అయితే ఉంది. అలాగే మన దేశంలో జ్ఞానం అనే పదం వేద, వేద అనే పదానికి కూడా జ్ఞానం అని అర్థం అనమాట. సైన్సియా ఆర్ సిరే అనే పదాలకు అర్థం జ్ఞానము. అలాగే మన దేశంలో వేద అనే పదానికి కూడా అర్థము జ్ఞానము. మనకి పూర్వకాలంలో వేదాలు అనేవి మనకి జ్ఞానాన్ని అందించాయి అన్నమాట. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి విజ్ఞాన శాస్త్రం భావన. శాస్త్రజ్ఞానం అంటే ప్రయోగాలు, పరిశీలనలు మాత్రమే కాదు. యాక్చువల్గా ఫ్రెండ్స్, మనం సైన్స్ అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేటువంటి విషయాలు ఏంటంటే ప్రయోగాలు, ఎక్స్పెరిమెంట్లు, అబ్జర్వేషన్లు, ఇవే కదా. ప్రయోగాలు, పరిశీలనలే సైన్స్ అనుకుంటాం. కానీ మనకి ఇక్కడ ఏమన్నాడంటే శాస్త్రజ్ఞానం అంటే ప్రయోగాలు, పరిశీలనలు మాత్రమే కాదు, వీటితో పాటు ఏదో ఉంటుంది. అదేంటంటే విజ్ఞాన శాస్త్రం అంటే క్రమబద్ధీకరించిన లేదా వ్యవస్థీకరించిన జ్ఞానము. సో విజ్ఞాన శాస్త్రాన్ని క్రమబద్ధీకరించిన శాస్త్రము లేదంటే వ్యవస్థీకరించినటువంటి జ్ఞానము, ఈ రెండు పేర్లతో కూడా పిలుస్తారనమాట విజ్ఞాన శాస్త్రం అంటే. సో క్రమబద్ధీకరించిన లేదా వ్యవస్థీకరించిన జ్ఞానము, దీన్నే విజ్ఞాన శాస్త్రం అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే science is an accumulated and systematized body of knowledge. So అలాగే విజ్ఞాన శాస్త్రాన్ని మన జీవన విధానము, మన నిత్య జీవన విధానాన్ని కూడా మనం విజ్ఞాన శాస్త్రంగా పిలవచ్చు. సో ఇక్కడ ఈ టూ పాయింట్స్లో మనం ఏమర్థం చేసుకోవాలంటే విజ్ఞాన శాస్త్రం అంటే ప్రయోగాలు, పరిశీలనలు మాత్రమే కాదు, విజ్ఞాన శాస్త్రం అంటే క్రమబద్ధీకరించిన లేదా వ్యవస్థీకరించిన జ్ఞానము, మరియు విజ్ఞాన శాస్త్రం అంటే మన జీవన విధానం. సో ఈ రెండు బిట్లు కూడా చాలా ఇంపార్టెంట్, మనకి ఇది గుర్తుంటుంది. ఈ రెండు వర్డ్స్ని గుర్తుపెట్టుకోవాలి. క్రమబద్ధీకరించిన జ్ఞానము లేదా వ్యవస్థీకరించిన జ్ఞానము అంటే ఏంటి అంటే విజ్ఞాన శాస్త్రాన్నే క్రమబద్ధీకరించిన లేదా వ్యవస్థీకరించిన జ్ఞానము అని కూడా అంటారు. అలాగే విజ్ఞాన శాస్త్రాన్ని వ్యవస్థీకృతమైన లోకజ్ఞత, ఆర్గనైజ్డ్ కామన్ సెన్స్ అని కూడా అంటారు. ఇందాక మనకి పేజీలో ఏమొచ్చిందంటే వ్యవస్థీకృతమైన జ్ఞానం అని వచ్చింది. ఇక్కడ మళ్ళీ విజ్ఞాన శాస్త్రాన్ని ఎలా చెప్పాడంటే వ్యవస్థీకృతమైన లోకజ్ఞత, దాన్నే ఆర్గనైజ్డ్ కామన్ సెన్స్ అంటారు. అలాగే విజ్ఞాన శాస్త్రాన్ని ఇంకా ఎలా చెప్పారంటే విశ్వాన్ని వివరించే ఒక మార్గము. ఏంటి? విశ్వాన్ని వివరించే ఒక మార్గము. సో మనకిక్కడ మొత్తం నాలుగు రకాలుగా వచ్చిందనమాట. ఫస్ట్ది ఏంటంటే విజ్ఞాన శాస్త్రం అంటే ప్రయోగాలు, పరిశీలనలు మాత్రమే కాదు. విజ్ఞాన శాస్త్రం అంటే క్రమబద్ధీకరించిన జ్ఞానము లేదా వ్యవస్థీకృత జ్ఞానము. అలాగే విజ్ఞాన శాస్త్రం మన జీవన విధానము. అలాగే విజ్ఞాన శాస్త్రము వ్యవస్థీకృతమైన లోకజ్ఞత. అలాగే విజ్ఞాన శాస్త్రాన్ని విశ్వాన్ని వివరించే ఒక మార్గము అని కూడా అంటారు. ఇంకా విజ్ఞాన శాస్త్రాన్ని యథార్థమైన సాక్ష్యాలను ఆధారంగా చేసుకునే విషయ విపులీకరణయే విజ్ఞాన శాస్త్రం అని కూడా చెప్పొచ్చు. మళ్ళీ ఒకసారి చూద్దాం. యథార్థమైన సాక్ష్యాలను ఆధారంగా చేసుకునే విషయ విపులీకరణయే విజ్ఞాన శాస్త్రము. యథార్థమైన సాక్ష్యాలంటే యాక్చువల్ ఎవిడెన్సెస్. ఫ్రెండ్స్, మనకి ఇది టూ లైన్స్ కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి డెఫినేషన్స్లో అడగొచ్చు. యథార్థమైన సాక్ష్యాలను ఆధారంగా చేసుకునే విషయ విపులీకరణయే ఏంటి? విష విజ్ఞాన శాస్త్రము. ఓకేనా? నెక్స్ట్ మనం ఈ మెథడాలజీ, సైన్స్ మెథడాలజీ చదివేటప్పుడు మనకు రెండు వర్డ్స్ ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయన్నమాట. అవేంటి అంటే శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ పద్ధతులు. ఇవి రెండు కూడా మనం ఎక్కువగా వింటూ ఉంటాం అన్నమాట. సో ఇక్కడ ఈ శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ పద్ధతులు అనే వర్డ్స్కి అర్థం ఏమిటి, అసలు ఇవి ఇవి ఎందుకు యూజ్ అవుతాయంటే సంపాదిత జ్ఞానం ఆధారంగా విజ్ఞాన శాస్త్రాన్ని అభివృద్ధి చేయడానికి హెల్ప్ అవుతాయి అన్నమాట. అంటే మనం సంపాదించిన జ్ఞానం ద్వారా, మనం సంపాదించిన నాలెడ్జ్ ద్వారా సైన్స్ని డెవలప్ చేయడానికి ఉపయోగపడేవే ఈ శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ పద్ధతులు. ఓకేనా? అంటే విజ్ఞాన శాస్త్రానికి ఫలితాలు, ప్రక్రియలు ఉంటాయి. ఈ రెండు వర్డ్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. విజ్ఞాన శాస్త్రానికి ఫలితాలు, ప్రక్రియలు ఉంటాయి. ఫలితాలు అంటే ప్రోడక్ట్స్, ఓకేనా, రిజల్ట్ అనమాట. మనం కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేసి ఫైనల్గా ఒక రిజల్ట్ రాస్తాం కదా, సో అట్లా కనుక్కున్న వాటిని ఫలితాలు అంటారు. ప్రక్రియ అంటే ప్రాసెస్ అనమాట. సో విజ్ఞాన శాస్త్రానికి ఏమేమి ఉంటాయి? ప్రాసెస్ ఉంటుంది, ఫలితము ఉంటుంది. అంటే ప్రక్రియ ఉంటుంది, ఫలితాలు ఉంటాయి. ఓకేనా? Next very very important topic వచ్చేసి నిర్వచనాలు, డెఫినేషన్స్ ఆఫ్ సైన్స్. విజ్ఞాన శాస్త్రానికి మనకి ఇక్కడ ఒక మూడు నిర్వచనాలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ మూడింటిని ఈజీగా గుర్తుపెట్టుకునేలాగా నేను చెప్తాను. సో నిర్వచనాల్లో మనకి మొదటున్న సైంటిస్ట్ ఎవరంటే ఫ్రెడరిక్ ఫిట్జ్ ప్యాట్రిక్. మళ్ళీ ఒకసారి ఫ్రెడరిక్ ఫిట్జ్ ప్యాట్రిక్. ఇతను విజ్ఞాన శాస్త్రం గురించి ఏం నిర్వచనం ఇచ్చాడో ఫస్ట్ టెక్స్ట్ బుక్లో అయితే చూద్దాం.
విజ్ఞాన శాస్త్రం అనేది సంచిత, అంతులేని అనుభవాత్మక పరిశీలనల సమూహం. ఈ పరిశీలన నుంచి భావనలు, సిద్ధాంతాలు రూపొందించబడతాయి. ఇలా ఏర్పడిన భావనలు, సిద్ధాంతాలు తరువాత జరిగే అనుభవాత్మక పరిశీలనల వల్ల మార్పు చెందడానికి అవకాశం ఉంది. విజ్ఞాన శాస్త్రం జ్ఞానాన్ని, జ్ఞానాన్ని సంపాదించే ప్రక్రియ అనే రెండు విభాగాలను కలిగి ఉంటుంది. మళ్ళొకసారి చూడండి, ఫ్రెడరిక్ ఫిట్జ్ ప్యాట్రిక్. మనకి మీరు ఫస్ట్ లైన్లో అబ్జర్వ్ చేసినట్లయితే విజ్ఞాన శాస్త్రం అనేది సంచిత అంతులేని అనుభవాత్మక పరిశీలనల సమూహం. మనకి ఇలా కూడా ఇవ్వచ్చు అనమాట. ఆ ఒక్క లైన్ ఇచ్చేసి ఆ నిర్వచనాన్ని ఆ ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరు? Frederick Fitzpatrick. Frederick Fitzpatrick ఏమన్నారు? విజ్ఞాన శాస్త్రం అనేది సంచిత అంతులేని అనుభవాత్మక పరిశీలనల సమూహం అన్నారు.
ఇక్కడ చూస్తే విజ్ఞాన శాస్త్రం అనేది సంచిత అంతులేని అనుభవాత్మక పరిశీలనల సమూహం అనేది ఒక నిర్వచనం. ఇందులో మనం గుర్తుపెట్టుకోవాల్సిన కీవర్డ్స్ ఏంటంటే భావనలు, సిద్ధాంతాలు. ఈ ఫిట్జ్ ప్యాట్రిక్ గారు భావనలు, సిద్ధాంతాలను గురించి చెప్పారు. అలాగే ఈయన ఏమన్నాడంటే విజ్ఞాన శాస్త్రాన్ని రెండు విభాగాలుగా విభజించాడనమాట. ఒకటి ఏంటంటే జ్ఞానంగాను, ఇంకొకటి ఏంటంటే జ్ఞానాన్ని సంపాదించే ప్రక్రియ. సో విజ్ఞాన శాస్త్రం అనేది మనకి జ్ఞానాన్ని ఇస్తుంది, ఆ జ్ఞానాన్ని ఎలా సంపాదించాలో అనే ప్రక్రియను గురించి కూడా తెలియజేస్తుంది అనమాట. సో మళ్ళొకసారి చూద్దాం. ఫ్రెడరిక్ ఫిట్జ్ ప్యాట్రిక్ గారు విజ్ఞాన శాస్త్రానికి ఇచ్చినటువంటి నిర్వచనం ఏంటంటే విజ్ఞాన శాస్త్రము సంచిత అంతులేని అనుభవాత్మక పరిశీలనల సమూహం. ఇందాక మనం చెప్పుకున్నాం విజ్ఞాన శాస్త్రానికి ఫలితాలు, ప్రక్రియలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఫలితం అంటే ఏంటంటే విజ్ఞాన శాస్త్రంలోని భావనలు, సూత్రాలు, సిద్ధాంతాలు, వీటినే ఫలితాలు అంటాం. ఈ భావనలు కానీ, సూత్రాలు అంటే ఫార్ములాలు కానీ, థియరీలు, సిద్ధాంతాలు కానీ ఎలా వస్తాయి? కొన్ని ఎక్స్పెరిమెంట్స్, కొన్ని ప్రయోగాలు చేసిన తర్వాత మనం కన్క్లూజన్కి వచ్చేసి దాని నుంచి ఈ భావనలను కానీ, సూత్రాలను కానీ, సిద్ధాంతాలను కానీ తీసుకుంటాం అనమాట. అంటే ఇవన్నీ ఏంటవి? ఒక ప్రాసెస్ జరిగిన తరువాత చివరిలో వచ్చేటువంటి రిజల్ట్, ప్రోడక్ట్ అనమాట. సో మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మనకి బిట్స్ ఇలా ఇవ్వచ్చు. క్రింది వానిలో ఫలితాలు కానివి ఏవి? భావనలు, సూత్రాలు, సిద్ధాంతాలు, ఇంకా ఇంకొకటి జ్ఞానం, జ్ఞానం అని ఇచ్చి సెలెక్ట్ చేసుకోమని చెప్పొచ్చు. సో భావనలు, సూత్రాలు, సిద్ధాంతాలు ఇవన్నీ కూడా ఫలితాలు, విజ్ఞాన శాస్త్రంలో ఉన్నటువంటి ఫలితాలు అనమాట. మరి ప్రక్రియ అంటే ఏంటి? ప్రక్రియ అంటే ప్రాసెస్. ప్రాసెస్ అంటే శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ పద్ధతి, ఈ రెండింటిని ప్రాసెస్లు అంటారు. మనం ఇందాక చెప్పుకున్నాం శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ పద్ధతి అనేవి ఎందుకు ఉపయోగపడతాయంటే మనం సంపాదించినటువంటి జ్ఞానం ఆధారంగా విజ్ఞాన శాస్త్రాన్ని అభివృద్ధి చేయడానికి ఈ శాస్త్రీయ వైఖరి కానీ శాస్త్రీయ పద్ధతి కానీ హెల్ప్ అవుతాయని చెప్పుకున్నాం. నెక్స్ట్ రెండో శాస్త్రవేత్త ఎవరంటే జేమ్స్ బి కొనాంట్. ఈయన్ని జేబీ కొనాంట్ అని కూడా అంటారు. ఈ జేబీ కొనాంట్ గారు ఇచ్చినటువంటి నిర్వచనం ఏంటో ఒకసారి టెక్స్ట్ బుక్లో చూద్దాం. జేమ్స్ బి కొనాంట్ విజ్ఞాన శాస్త్రాన్ని ఈ విధంగా నిర్వచించారు. ప్రయోగాలు, పరిశీలనల నుంచి వృద్ధి పొంది తరువాతి ప్రయోగాత్మక పరీక్షలు, పరిశీలనలను ఫలితాన్నిస్తూ తమ మధ్య పరస్పర సంబంధాలు గల భావనల భావనా పథకాల శ్రేణులే విజ్ఞాన శాస్త్రము. సో అది ఈ నిర్వచనంలో మనకున్నటువంటి కీవర్డ్స్ ఏంటంటే ప్రయోగాలు, ఫలితాలు, భావన పథకాల శ్రేణులు. శ్రేణులు వేటి శ్రేణులు అంటే ప్రయోగాలు, ఫలితాల, భావన పథకాల శ్రేణులు. ఇందాక మనం చూసుకున్నటువంటి నిర్వచనంలో ప్యాట్రిక్ గారి నిర్వచనంలో ఉన్నటువంటి కీవర్డ్స్ ఏంటయ్యి? భావనలు, సిద్ధాంతాలు. మరీ ముఖ్యంగా విజ్ఞాన శాస్త్రం సంచిత అంతులేని అనుభవాత్మక పరిశీలనల సమూహం. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలన్నమాట ఫ్రెడరిక్ ఫిట్జ్ ప్యాట్రిక్ గారి నిర్వచనం. మరి జేమ్స్ బి కొనాంట్ గారు ఇచ్చినటువంటి నిర్వచనంలో కీవర్డ్స్ ఏంటంటే ప్రయోగాలు, ఫలితాలు, భావనా పథకాల శ్రేణులు.
నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రాన్ని శాస్త్రవేత్తలు రెండు దృక్కోణాల్లో నిర్వచించారు. ఇదొకటి ఇంపార్టెంట్ అనమాట. ఆ రెండు దృక్కోణాలు ఏంటంటే ఒకటి స్తబ్ద స్టాటిక్, రెండోది వచ్చేసి గతిశీల డైనమిక్. సో స్తబ్ద స్తబ్ద దృక్కోణం కింద ఏమేమి వస్తాయంటే సూత్రాలు, నియమాలు, సిద్ధాంతాల్లో క్రమబద్ధమైన సమాచారం గల విభాగము. సో ఈ సూత్రాలు, నియమాలు, సిద్ధాంతాల్లో ఏముంటుందంటే కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందన్నమాట. అలాగే విశ్వాన్ని వివరించే ఒక మార్గము. సో ఈ స్తబ్ద కోణంలో విజ్ఞాన శాస్త్రాన్ని విశ్వాన్ని వివరించే ఒక మార్గంగా చెప్పారు. రెండోది వచ్చేసి గతిశీల. గతిశీల మీన్స్ డైనమిక్. శాస్త్రం అనేది ఒక క్రియాత్మక యాక్టివిటీ. సో క్రియాత్మక అంటే ఏంటి? పనులు జరుగుతూ ఉంటాయి అన్నమాట ఎప్పుడు, అంటే గతిశీలంగా డైనమిక్గా ఉంటుంది అనమాట, చకచక యాక్టివ్గా ఉంటుంది. స్తబ్ద అంటే కదలకుండా ఉండటం, గతిశీల అంటే కదులుతూ ఉండడం అనమాట. నెక్స్ట్ మూడో నిర్వచనాన్ని ఇచ్చింది A A A S. So A A A S full form ఏంటంటే American Association for Advancement of Science. వీరు పైన ఉన్నటువంటి రెండు దృక్కోణాలను ఆధారంగా చేసుకొని ఒక నిర్వచనాన్ని అయితే ఇవ్వడం జరిగింది. అదేంటంటే పరిశీలన, ప్రయోగము, నిరూపణల ద్వారా మనం మన గురించి విశ్వాన్ని పెంచుకొని సరిదిద్దుకునే ప్రక్రియ అని చెప్పారు. సో ఈ పరిశీలనలు, ప్రయోగాలు, నిరూపణలు ఇవన్నీ ఏంటయ్యి? స్తబ్దతకు సంబంధించింది. విశ్వాన్ని పెంచుకుని సరిదిద్దుకునే ప్రక్రియ స్తబ్దతలోనే కదా విశ్వాన్ని వివరించే ఒక మార్గం అన్నారు. సో అదనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే నోట్స్. నెక్స్ట్ వీడియోలో మనం విజ్ఞాన శాస్త్రానికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటో చూద్దాం. ఫ్రెండ్స్, నేనైతే ఈ ప్రతి ఒక్క పేజ్ని ఫోటో తీసి నేను మీకు వీడియో లాస్ట్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు అవి కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ టాపిక్లో విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. అది కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో మీరు కనుక మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
S A బయాలజీకి సంబంధించి మీకు ఎలాంటి కంటెంట్ కావాలో నాకు కామెంట్స్లో మీ సమాచారాన్ని తెలియచేయండి. Thank you.